Hello everyone, welcome back to VRR Tutorials. నేను Krishna Reddy. ఈ వీడియోలో మనం ప్రతిరోజు తెలుగులో మనం చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ తీసుకుని ఆ స్ట్రక్చర్ని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్, ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఉపయోగపడేదన్నమాట. కాబట్టి దయచేసి వీడియో చివరి వరకు చూడండి, ప్రతి పాయింట్ని కూడా క్లియర్గా అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే మరొకసారి మళ్ళీ మళ్ళీ చూసి చూడండి వీడియో, ఓకేనా? అంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే, తెలుగులో మనం మాట్లాడుతూ ఉంటాం అయినప్పటికీ, అయినా కూడా, కానీ, ఓకే, సో ఇలా మాట్లాడుతూ ఉంటాం. వీటిని ఎక్కడ యూజ్ చేస్తాం ప్రాపర్గా అనేది ఎగ్జాంపుల్స్ చూద్దాం. అతడు ధనవంతుడైనా కానీ అతను ఎందుకో సుఖంగా లేడు. అతను ధనవంతుడే కానీ సుఖంగా లేడు అతను, అంటే అతని జీవితంలో సుఖం లేదు. ఓకే, ఏదో బాధలు బాధలు పడుతూనే ఉంటాడు ఎప్పుడు. ఓకే, సో అలాగే అతడు పేదవాడైనా కానీ, అయినా కూడా, అయినప్పటికీ, ఎలా చెప్పినా కానీ ఒకటే. ఓకే, అతడు పేదవాడైనప్పటికీ తన కుటుంబంతో చాలా హ్యాపీగా ఉన్నాడు. అంటే ఇక్కడ ఏంటన్నమాట, ధనవంతుడు సంతోషంగా ఉండడం కామన్ అంతే కదా. ధనవంతుడైతే సంతోషంగా ఉండాలి జనరల్గా అయితే, మరి పేదవాడు ఇబ్బందులు పడుతూ ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే క్వైట్ ఆపోజిట్లో జరుగుతుంది అనమాట. అతను ధనవంతుడైనా కూడా హ్యాపీగా లేడు, ఇతను పేదవాడైనా కూడా హ్యాపీగా ఉన్నాడు. ఓకే, నిన్న వర్షం పడినా కూడా నేను ఆఫీస్కి వెళ్ళాను. నిన్న వర్షం పడుతుంది కానీ నేను ఆఫీస్కి వెళ్ళాను. అంటే వర్షం పడితే ఆఫీస్కి వెళ్ళడం అనేది కష్టమైన విషయం, అయినా కూడా నేను వెళ్ళాను. ఇలా ఏదైనా ఒక టూ కాంట్రాస్ట్ ఉన్న సెంటెన్సెస్ని మనం కనెక్ట్ చేసేటప్పుడు మనం హిందీలో halaki, phir bhi, భలేహి, కే బావజూద్, phir bhi, tab bhi, లేకిన్ ఇలాంటివి యూజ్ చేస్తాం అనమాట. ఓకే, ఇంగ్లీష్లో అయితే although, eventhough, in spite, despite, however ఇట్లాంటివి యూజ్ చేస్తాం మనం. వీటన్నిటి గురించి, వీటన్నిటి పర్పస్ ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటికీ పర్పస్ ఒకటే, కాకపోతే చిన్న మైన్యూర్ డిఫరెన్సెస్ ఉండొచ్చేమో కానీ పర్పస్ అయితే ఒకటి వీటన్నిటికీ కూడా. ఓకే, వీటిలో ఏదో ఒకటి మీరు మాట్లాడేటప్పుడు యూజ్ చేస్తే సరిపోతుంది. కానీ ఇవన్నీ ఎందుకు నేర్చుకోవాలి మనం అంటే, ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు వీటిలో ఏది ఉపయోగించినా కూడా మనకు అర్థం కావాలి కాబట్టి వీటన్నిటి గురించి మనం నేర్చుకోబోతున్నాం అంతే. ఓకేనా? చూద్దాం వన్ బై వన్ ఎగ్జాంపుల్స్ అనేది చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నాకు ఆలస్యమైనప్పటికీ నేను సమావేశానికి చేరుకున్నాను. నాకు ఆలస్యమైనప్పటికీ నేను ఆ సమావేశానికి చేరుకున్నాను. ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. నాకు ఆలస్యం అయింది, ఓకే, నేను సమావేశానికి చేరుకున్నాను. నాకు ఆలస్యం అయింది, నేను సమావేశానికి చేరుకున్నాను, నేను మీటింగ్ చేరుకున్నాను. అర్థమైందా? టూ సెంటెన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఈ టూ సెంటెన్సెస్ని చెప్పడం వస్తే చాలు అనమాట ఫస్ట్. ఓకే, చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ ఈ పర్టికులర్ హిందీ సెంటెన్స్లో ఉన్న ఈ రెండింటిని, అంటే నాకు ఆలస్యం అయ్యింది అనేది సెలెక్ట్ చేశాను చూడండి. ముజే దేర్ హో గయి థీ, ముఝే నాకు, దేర్ హో గయి థీ ఆలస్యమైంది. చూడండి అది ఎల్లో కలర్తో హైలైట్ చేశాను నేను. ఓకే, ముజే దేర్ హో గయి థీ అంటే నాకు ఆలస్యమైంది. ఓకే, నేను మీటింగ్కి చేరుకున్నాను, నేను మీటింగ్కి చేరుకున్నాను. మే మీటింగ్ మే పహుంచ్ గయా, మే మీటింగ్ మే పహుంచ్ గయా. ముజే దేర్ హో గయి థీ మే మీటింగ్ మే పహుంచ్ గయా అంటే నాకు ఆలస్యమైంది, నేను మీటింగ్కి చేరుకున్నాను. అర్థమైందా? సో అలాగే English చూడండి, I was late. I was late అంటే నేను లేట్ అయ్యాను, నేను లేట్ అయ్యాను. Okay, still manage to reach the meeting. I still manage to reach the meeting అంటే అయినప్పటికీ కూడా నేను మీటింగ్కి చేరుకోవడంలో మేనేజ్ చేశాను. మేనేజ్ చేసి ఫైనల్గా ఎలాగైతే ఏదోలా మేనేజ్ చేసి మొత్తానికి మీటింగ్ అటెండ్ అయిపోయాను అనమాట. Okay, still manage to, manage to అంటే అర్థం ఏంటంటే వాజ్ ఏబుల్ టు అని చెప్తాం. అంటే ఏదోలాగా still manage to reach the meeting అంటే ఏదోలా ఏదో చేసి మొత్తం మీద రీచ్ అయిపోయాం అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను హైలైట్ చేసిన వర్డ్స్ కాకుండా హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ మనకి కనిపించే వర్డ్స్ ఏమైనా ఉన్నాయంటే చూడండి, హిందీలో halaki అనేది ఉంది. halaki, ఈ halaki అనేది ఎప్పుడైతే ఏం చేస్తుంది అంటే halaki ముజే దేర్ హో గయి అన్నారనుకోండి, నాకు ఆలస్యమైనప్పటికీ అని అర్థం వస్తుందన్నమాట. ఫిర్ భీ అంటే అయినా కూడా, మరలా కూడా అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు. అయినా కూడా మే పార్టీ మే పహుంచ్ గయా, నేను పార్టీకి చేరిపోయాను. అర్థమైందా మీకు? halaki ముజే దేర్ హో గయి థీ అంటే అర్థం ఏంటి? నాకు లేట్ అయినా కూడా ఫిర్ భీ మే మీటింగ్ మే పహుంచ్ గయా అంటే నేను మీటింగ్కి చేరిపోయాను. ఇలా halaki ఫిర్ భీ అనేవి ఈ సెంటెన్సెస్కి యాడ్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ సెంటెన్స్కి వచ్చేసరికి halaki యాడ్ చేసాం, ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే సెకండ్ సెంటెన్స్కి ఫిర్ భీ యాడ్ చేసాం. సో ఈ విధంగా చెప్తాం అనమాట హిందీలో, నాకు ఆలస్యమైనప్పటికీ నేను మీటింగ్ చేరుకున్నానని. English చూసినట్టయితే చూడండి, although, although, although అనేది యూజ్ చేసాం ఇక్కడ. Although I was late I still manage to reach the meeting. Okay, halaki ముజే దేర్ హో గయి థీ. ఓకే, ఫిర్ భీ అయినా కూడా my meeting May పహుంచ్ గయా. ఓకే, my meeting మే పహుంచ్ గయా అంటే నేను మీటింగ్కి చేరుకున్నాను. ఇక్కడ మీటింగ్ మే అని ఎందుకు ఇచ్చారు? మీటింగ్ కీ అంటున్నారు కదా, మీటింగ్ కీ అన్నప్పుడు మీటింగ్ కో అనాలి కదా, మీటింగ్ మే అని ఎందుకు అన్నారు? మే అంటే లో అని అర్థం కదా అని అడిగితే మనం ఏదైనా ఒక మీటింగ్ లేదా ఒక సమారోహ వేడుక, ఏదైనా ఫంక్షన్, ఇలాంటి వాటికి మనం వెళుతున్నాం అనుకోండి, అక్కడ పెళ్ళికి మీటింగ్కి లేదా ఏదైనా వేడుక్కి సమారోహమే అంటాం అనమాట. షాదీ మే అంటాం, షాదీ కో అనం మనం, షాదీ మే అంటాం. షాదీ మే అంటే పెళ్ళికి అని అర్థం వస్తుంది. అర్థమైందా? అంటే నేటివ్ హిందీ స్పీకర్స్ ఈ ప్రిపోజిషన్స్ని ఎలా యూస్ చేస్తారో మనం కూడా అదే విధంగా యూస్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రిపోజిషన్స్కి ఒక పర్టికులర్ అర్థం అంటూ ఏ ఉండదు. ఓకేనా? దానికి ఒక బేసిక్ మీనింగ్ ఉంటుంది, కానీ దాన్ని అలా యూజ్ చేయరనమాట. ఓకే, డిఫరెంట్ సిచ్యువేషన్స్లో నేటివ్ స్పీకర్స్ ఎలా మాట్లాడతారో మనం కూడా అలాగే మాట్లాడాల్సి ఉంటుంది. సో పెళ్ళికి వెళ్తున్నాను అని చెప్పాలనుకున్నప్పుడు షాదీమే జారహాహు అంటాం. షాదీమే పెళ్ళికి, జారహాహు వెళుతూ ఉన్నాను. సమారోహమే జారహాహు అంటే నేను ఏదో ఒక వేడుకకి వెళుతున్నాను. జన్మదిన సమారోహమే జారహాహు అంటే బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాను. అర్థమైందా మీకు? సో ఇలా మే యూజ్ చేస్తాను. మీటింగ్ మే పహుంచ్ గయా అంటే నేను మీటింగ్కి చేరిపోయాను. మీకు అర్థమైంది. ఓకే, సో ఇలా నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ చూడండి, హాలాకి అతడు చాలా ధనవంతుడు అయినప్పటికీ అతను సంతోషంగా లేడు. అంటే ధనవంతుడు అయితే సంతోషంగా ఉండాలి జనరల్గా, ఎందుకంటే డబ్బు ఎందుకు సంపాదించుకుంటాం? హ్యాపీగా ఉండడానికి కదా. ఓకే, అతను చాలా డబ్బు సంపాదించాడు అనమాట, ధనవంతుడు, కానీ సంతోషంగా లేడు. ఓకే, ఇది ఎలా చెప్తాం? ముందుగా దీంట్లో టూ సెంటెన్సెస్ ఉన్నాయి, వాటిని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఏంటవి? అతడు ధనవంతుడు, అతను సంతోషంగా లేడు. ఈ రెండింటిని ఫైండ్ అవుట్ చేస్తే మనం చాలా ఈజీగా వాటికి హాలాకీలు ఫిర్బీలు యాడ్ చేసేసి సెంటెన్స్ ఫ్రేమ్ చేసేయచ్చు. ఓకే, ముందు చూడండి, అతడు చాలా ధనవంతుడు. వహ్ అతడు, బహుత్ చాలా, అమీర్ హై, అమీర్ హై అంటే ధనవంతుడు, ధనవంతుడు. ఓకే, వహ్ ఖుష్ నహీ హై అతను సంతోషంగా లేడు. సంతోషంగా ఉన్నాడా? సంతోషంగా లేడు. వహ్ బహుత్ అమీర్ హై అతను చాలా ధనవంతుడు. వహ్ ఖుష్ నహీ హై అతను సంతోషంగా లేడు. అర్థమైందా? సో ఇప్పుడు దీనికి మీరు ఏం యాడ్ చేస్తారంటే హాలాకీ అనేది యాడ్ చేయండి ఫస్ట్ సెంటెన్స్కి. హాలాకి వహ్ అమీర్ హై అంటే అతను ధనవంతుడైనప్పటికీ, ధనవంతుడైనా కూడా, ధనవంతుడైనప్పటికీ, లేకిన్ కానీ, వహ్ ఖుష్ నహీ హై అతను సంతోషంగా లేడు. ఇలా చెప్పొచ్చు అనమాట. మరి ఇంగ్లీష్లో he is very rich, he is very rich అతను చాలా ధనవంతుడు, very rich. Okay, he is not happy, he is not happy. Okay, అతను సంతోషంగా లేడు. He is very rich, he is not happy. ఈ రెండింటికి కనెక్షన్ ఉందా అంటే కనెక్షన్ లేదు, రెండు ఇండివిజువల్ వర్డ్స్, ఇండివిజువల్ సెంటెన్సెస్ అవి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే దానికి ముందు ఫస్ట్ సెంటెన్స్ ముందు although యాడ్ చేస్తారన్నమాట. Although he is rich, although he is rich అతను ధనవంతుడైనప్పటికీ. ఓకే, he is not happy అతను హ్యాపీగా లేడు. అర్థమైందా మీకు? అంతే, చాలా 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 సింపుల్ అనమాట, చాలా చాలా సింపుల్. ఓకే, ఫిర్ భీ, ఫిర్ భీ. ఓకే, పైన చూసాం ఆల్రెడీ హాలాకీతో యూస్ చేసాం యాక్చువల్గా ఫిర్బీ అనేది కూడా. ఓకే, అక్కడ హాలాకీ తీసి ఓన్లీ ఫిర్బీ పెట్టినా కూడా సేమ్ మీనింగ్ వచ్చేస్తుంది అనమాట. చూద్దాం ఒకసారి. వర్షం పడుతున్నప్పటికీ మేము తిరగడానికి వెళ్ళాము. ఓకే, వర్షం పడుతున్నప్పటికీ మేము తిరగడానికి వెళ్ళాం. ఇక్కడ రెండు సెంటెన్సెస్ ఉన్నాయి. ఏంటవి? వర్షం పడుతూ ఉంది, మేము తిరగడానికి వెళ్ళాం. ఫస్ట్ వర్షం పడుతూ ఉంది ఎలా చెప్తారు? బారిష్ హో రహీ థీ. బారిష్ హో రహీ థీ అంటే వర్షం కురుస్తూ ఉంది. బారిష్ హోనా వర్షం కురవడం, బారిష్ హోనా వర్షం కురవడం. హమ్ గూమ్నే గయే మేము తిరగడానికి వెళ్ళాము. హమ్ ఘూమ్నే గయే మేము తిరగడానికి వెళ్ళాము. బారిష్ హో రహీ థీ వర్షం కురుస్తూ ఉన్నప్పటికీ, కురుస్తూ ఉంది. ఫిర్ భీ అయినా కూడా, మరలా కూడా, హమ్ ఘూమ్నే గయే మేము తిరగడానికి వెళ్ళాము, తిరగడానికి వెళ్ళాము. ఘూమ్నా అంటే తిరగడం అనమాట. ఓకే, చూడండి, it was raining, it was raining వర్షం కురుస్తూ ఉంది. ఓకే, it was raining వర్షం కురుస్తూ ఉంది. ఓకే, బట్, బట్ కానీ, బట్ అంటే కానీ, కానీ. We still went for a walk. We still అయినప్పటికీ కూడా, బట్ అలాగే still రెండింటిని ఒకే సెంటెన్స్లో యాడ్ చేసినట్టయితే బట్ we still అంటే కానీ మేము ఇంకా తిరగడానికి వెళ్ళాం, ఇంకా అనే అర్థం వస్తుందన్నమాట. ఇంకా still అంటే అర్థం ఏంటి? ఇంకా, అయినప్పటికీ అనే అర్థాల్లో మనం still తీసుకోవచ్చు అనమాట. We still went for a walk, went for a walk ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్, అతనికి జ్వరం ఉన్నప్పటికీ అతను పని పూర్తి చేశాడు. ఇక్కడ టూ సెంటెన్సెస్ ఉన్నాయి. ఏంటవి? అతనికి జ్వరం, అతను పని పూర్తి చేశాడు. రెండింటికి కాంట్రాక్ట్ ఉంది చూడండి. ఎందుకంటే జ్వరం ఉంటే పని పూర్తి చేయడం చాలా కష్టమైన విషయం, అంతే కదా. ఏదైనా పని పూర్తి చేయడం చాలా కష్టమైన విషయం. ఓకే, సో చూద్దాం ఒకసారి. అతనికి జ్వరం, ఉసే బుఖార్ థా, ఉసే అతనికి, బుఖార్ థా జ్వరం. ఓకే, ఉస్నే కామ్ పూరా కియా, ఉస్నే కామ్ పూరా కియా. ఇది సామాన్య భూతకాలంలో ఉన్న సెంటెన్స్ కాబట్టి పూరా కర్ణ, ఇక్కడ కర్ణ అనేది ఏదైతే క్రియ ఉందో అంటే వర్బ్ ఉందో ఇది సకర్మక క్రియ, ట్రాన్సిటివ్ వర్బ్ కాబట్టి కర్తకు నే ప్రత్యయ అంటే సబ్జెక్ట్ నే ప్రత్యయ యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఉస్నే కామ్ పూరా కియా. ఓకే, ఉసే బుకార్ థా అతనికి జ్వరం, ఫిర్ భీ అయినప్పటికీ. ఓకే, దీనికి ముందు halaki కూడా యాడ్ చేయొచ్చు. halaki ఉస్కో బుఖార్ థా అతనికి జ్వరంగా ఉండి ఉన్నది, ఫిర్ భీ అయినా కూడా. ఓకే, ఉస్నే కామ్ పూరా కియా అతను పని పూర్తి చేశాడు, ఇలా చెప్పొచ్చు అనమాట. He had a fever, he had a fever, he had a fever అంటే అతనికి జ్వరంగా ఉంది. ఎట్ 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 అప్పటి కూడా, అప్పటికి, అప్పటికి అని అర్థం వస్తుంది అనమాట. అప్పటికి he completed the work, అప్పటికి కూడా అతను పని పూర్తి చేశాడు. ఇక్కడ ఎట్ అనేది యూజ్ చేస్తున్నాం మనం. అలాగే although కూడా చెప్పొచ్చు అనమాట. Although he had a fever, He completed the work, but still he completed the work. ఇలా కూడా చెప్పొచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇంతకుముందు స్ట్రక్చర్లోనే చెప్పాను కదా, ఈ స్ట్రక్చర్స్లో ఇప్పుడు చెప్తున్న స్ట్రక్చర్స్లో ఏ స్ట్రక్చర్ అన్నా మీరు యూజ్ చేయొచ్చు. Although he had fever but still he completed his work అంటే అతను అప్పటికి కూడా అతని తన పనిని పూర్తి చేశాడు, ఇలా చెప్తాం అనమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను నేను. నెక్స్ట్ tab bhi, even then. tab bhi అంటే అర్థం ఏంటి? ఈవెన్ then అని అర్థం. చూద్దాం. నేను అతనికి చాలా వివరించాను, అయినప్పటికీ అతను అంగీకరించలేదు. అర్థమైందా? చూడండి ఇక్కడ నేను చాలా వివరించాను, ఉసే బహుత్ సంఝాయా, మైనే ఉసే బహుత్ సంఝాయా, halaki మైనే ఉసే బహుత్ సంఝాయా, ఇలా కూడా చెప్పొచ్చు అంటే halaki కూడా యాడ్ చేయొచ్చు అక్కడ. ఓకే, మైనే ఉసే బహుత్ సంఝాయా వహ్ నహి మానా, వహ్ నహి మానా. మాన్నా, మాన్నా అంటే అంగీకరించుట, నమ్ముట, ఓకే, అనుకొనుట అనే అర్థాల్లో మనం మాన్నాని యూజ్ చేస్తాం అనమాట. మానా, ఉస్నే నహి మానా అంటే అతను అంగీకరించలేదు, he didn't accept అని చెప్పడానికి వహ్ నహి మానా, వహ్ నహి మానా అతను అంగీకరించలేదు, వహ్ అతడు, నహి మానా అంగీకరించలేదు. మైనే ఉసే బహుత్ సంఝాయా, సంఝానా అంటే అర్థం ఏంటి? వివరించడం. సమజ్నా అంటే అర్థం చేసుకోవడం, మనం అర్థం చేసుకోవడం. సంఝానా అంటే అర్థం ఏంటంటే ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం అనమాట, వివరించడం. ఓకే, మైనే ఉసే బహుత్ సంఝాయా, నేను అతనికి చాలా వివరించాను. ఫిర్ భీ అయినా కూడా, వహ్ నహి మానా అతను ఒప్పుకోలేదు, అతను ఒప్పుకోలేదు, అతను అంగీకరించలేదు, ఇలా చెప్తాం అనమాట. I explained it to him a lot. I explained, సంఝానా explain చేయడం. Okay, I explained it to him a lot, నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. But he still didn't agree. But still అయినప్పటికీ కూడా, but still he didn't agree, అతను అంగీకరించలేదు, అతను అంగీకరించలేదు. నువ్వు ఏం చెప్పినా కూడా నేను నా మాట మీదే ఉంటాను. నువ్వు ఏం చెప్పినా కూడా నేను నా మాట మీదే ఉంటాను. నువ్వేం చెప్పినా కూడా, ఓకే, ఇదొక స్ట్రక్చర్ సెపరేట్గా చూడండి. నువ్వేం చెప్పినా కూడా, నువ్వేం చేసినా కూడా, ఇదొక సెపరేట్ మళ్ళీ స్ట్రక్చర్ ఇది. చూడండి ఎలా చెప్తాం ఇది. తుమ్ చాహే జో కుచ్ భీ కహో, తుమ్ చాహే జో కుచ్ భీ కహో అంటే నువ్వు ఏం చెప్పినా కూడా, తుమ్ చాహే జో కుచ్ భీ కరో నువ్వు ఏం చేసినా కూడా, కరో చేసినా కూడా, కహో చెప్పినా కూడా, తుమ్ చాహే జో కుచ్ భీ కహో నువ్వు ఏం చెప్పినా కూడా, నువ్వేం చెప్పినా కూడా. మే అప్ని బాత్ పర్ అడిగ్ రహూంగా, మే అప్ని బాత్ పర్ అడిగ్ రహూంగా. అడిగ్రహణ అంటే అర్థం ఏంటి? అంటి పెట్టుకుని ఉండడం. అడిగ్రహణ అంటే అంటి పెట్టుకుని ఉండడం అనమాట, స్టిక్ అయి ఉండడం. మే అప్ని బాత్ పర్ అడిగ్ రహూంగా, నేను నా మాట మీద నిలబడతాను. తుమ్ చాహే జో కుచ్ భీ కహో tab bhi, అప్పుడు కూడా, అప్పుడు కూడా, ఈవెన్ then అని అర్థం వస్తుంది అనమాట. tab bhi అంటే ఈవెన్ then అని అర్థం వస్తుంది. Even then. No matter what you say, no matter, no matter అంటే నువ్వు ఏం చెప్పినా కూడా, no matter what you do, no matter what you say, నువ్వేం చెప్పినా కూడా, no matter what you do, no matter how much you explain to him అంటే నువ్వు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా, అతనికి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా, ఇలా చెప్పేటప్పుడు నో మ్యాటర్ అనేది యూస్ చేస్తాం మనం. ఓకే, తుమ్ చాహే జో కుచ్ భీ కహో, తుమ్ చాహే జో కుచ్ భీ కరో, ఓకే, తుమ్ చాహే కిత్నా భీ సంజావో ఉసే అంటే అతనికి ఎంత వివరించినా కూడా అని ఏదైతే మనం హిందీలో చెప్తున్నామో ఇదే స్ట్రక్చర్ని మనం ఇంగ్లీష్లో నో మ్యాటర్ అని యూజ్ చేస్తాం అనమాట. No matter what you say, no matter what you do, ఇలా చెప్తాం. I will stick to my word, I will stick to my word అని నేను నా మాటనే అంటి పెట్టుకుని ఉంటాను అని చెప్పేటప్పుడు I stick to my word. Okay, I stick to my word లేదా I will stick to my word, నేను నా మాటకి అంటి పెట్టుకుని ఉంటాను. ఎప్పటికీ ఎప్పటికీ అంటి పెట్టుకుని ఉంటానంటే I stick to my word అంటాం. నేను ఫ్యూచర్లో అంటి పెట్టుకుని ఉంటానంటే I will stick to my word అంటాం. మైన్యూర్ వేరియేషన్ అనమాట, అంతే, అంత మించి ఇంకా. ఓకే, సో అలా. నెక్స్ట్, అన్ని కష్టాలను ఎదుర్కొని ఆయన విజయం సాధించారు. ఓకే, అన్ని కష్టాలను ఎదుర్కొన్నా కూడా ఆయన విజయం సాధించారు. చాలా కష్టాలను ఎదుర్కొన్నా కూడా అతను విజయం సాధించారు అని చెప్తున్నాం. ఓకే, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అతను కష్టాలు ఎదుర్కొన్నారు, విజయం సాధించారు. 2 సెంటెన్సెస్ ఉన్నాయి చూడండి. సభీ కఠినాయియోం కే బావజూద్. ఓకే, సభీ కఠినాయియోం కే బావజూద్, చాలా కష్టాలు ఉన్నా కూడా, ఉన్నా కూడా అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, సభీ కఠినాయియోం కే బావజూద్ అంటే చాలా కష్టాలు ఉన్నా కూడా, అయినా ఉన్నా కూడా. ఉస్నే సఫలతా ప్రాప్తికి, ఉస్నే అతడు, సఫలతా ప్రాప్తికి, ప్రాప్త కర్ణ అంటే సాధించడం అనమాట, ఏదైనా సాధించడం. ఉస్నే సఫలతా ప్రాప్తికి అంటే అతను విజయాన్ని సాధించాడు అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. అర్థమైందా? సభీ కఠినాయియోం కే బావజూద్, చాలా కష్టాలు ఉన్నా కూడా. ఓకే, ఉస్నే సఫలతా ప్రాప్తికి అతను విజయాన్ని సాధించాడు, విజయాన్ని సాధించాడు. ఇంగ్లీష్లో దీన్ని despite all the difficulties he achieved success, he achieved success అంటే కష్టాలు ఉన్నప్పటికీ కూడా, despite all the difficulties, despite the rain అంటే ఆ వర్షం ఉన్నప్పటికీ. ఓకే, డిస్పైట్ అనేది యూస్ చేస్తాను అంటే వర్షం ఉన్నప్పటికీ. ఓకే, డిస్పైట్ the weakness నీరసంగా ఉన్నప్పటికీ, డిస్పైట్ the fever అంటే జ్వరం ఉన్నప్పటికీ, ఇలా ఏదైనా కూడా మనం ఉన్నప్పటికీ అంటే ఒక అవరోధం ఉంది మనకు అక్కడ, రుకావట్ ఉంది, రుకావట్ అంటాం హిందీలో. ఓకే, ఆబ్స్టికల్ అంటాం ఇంగ్లీష్లో, ఏదైనా ఆబ్స్టికల్ ఉన్నప్పటికీ. ఓకే, డిస్పైట్ the obstacles అంటే ఆబ్స్టికల్స్ ఉన్నప్పటికీ, అవరోధాలు ఉన్నప్పటికీ, రుకావటోంకే బావజూద్, సభీ రుకావటోంకే బావజూద్ అంటే అనేక అంతరాయాలు ఉన్నప్పటికీ అనే అర్థంలో despite all the difficulties, hurdles అని చెప్పే సందర్భంలో మనం డిస్పైట్ అనేది యూజ్ చేస్తాం అన్నమాట. ఓకే, he achieved success, అతను సక్సెస్ని అచీవ్ చేశాడు, ఇలా చెప్తాం. నెక్స్ట్, అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఆమె ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది. అనారోగ్యంతో ఉన్నప్పటికీ, ఓకే, దీన్ని ఎలా చెప్తాం? బీమారీ కే బావజూద్. బీమారీ అంటే అనారోగ్యం అనమాట. బీమార్, బీమార్ లేదా బీమారీ అనారోగ్యం. ఓకే, బీమారీ కే బావజూద్ అంటే అనారోగ్యంగా ఉన్నప్పటికీ. వహ్ హమేషా హస్తీ రహతీ హై. వహ్ ఆమె, హమేషా అంటే ఎల్లప్పుడూ, హస్తీ రహతీ హై, హస్నా అంటే నవ్వడం, హస్తి నవ్వుతూ, రహతీ హై ఉంటుంది, ఇలా చెప్తాం. వహ్ హమేషా ముస్కురాతి రహతీ హై, హస్తీ రహతి. ముస్కురానా అంటే నవ్వడం, నార్మల్గా చిరునవ్వులు నవ్వడం అనమాట. చిరునవ్వులు చిందించడాన్ని ముస్కురానా అంటాం. హస్నా అంటే నవ్వడం. ఓకే, ఏదైనా చెప్పొచ్చు అక్కడ. ముస్కురాతి రహతీ హై లేదా హస్తీ రహతీ హై, ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది అనమాట. Despite her illness she always keep smiling. Despite her illness అంటే ఆమెకి ఆ అనారోగ్యం ఉన్నప్పటికీ, she always keep smiling, ఆమె ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంది. నెక్స్ట్ చూడండి, నేను రావాలని అనుకున్నాను కానీ రాలేకపోయాను. నేను రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను, ఎలా చెప్తాం? ఫస్ట్ దీంట్లో నేను రావాలనుకున్నాను అనేది ఒకటి, నేను రాలేకపోయాను అనేది ఒకటి, ఈ టూ సెంటెన్సెస్ ఉన్నాయి. చూద్దాం ఒకసారి. మే ఆనా చాతా థా, ఆనా చాహతా థా, చాహనా అంటే కోరుకోవడం. అంటే గతంలో మనం ఏదైనా అనుకున్నాము అని చెప్పాలనుకున్నప్పుడు చాతా థా అనేది యూజ్ చేస్తాం అనమాట. మై నేను, ఆనా రావాలని, చాహతా థా అనుకున్నాను, మే ఆనా చాతా థా నేను రావాలనుకున్నాను. లేకిన్ కానీ, నహి ఆసకా లేదా నహి ఆపాయా, ఆపాయా లేదా ఆసకా అని చెప్తాం అనమాట. అర్థమైందా మీకు? మే ఆనా చాతా థా అంటే నేను రావాలని అనుకున్నాను అని అర్థం. మే ఆనా చాతా హూ అంటే నేను రావాలని అనుకుంటున్నాను అని అర్థం. ఇప్పుడు ఓకే, మే ఆనా చాతా హూ నేను రావాలని అనుకుంటున్నాను. మే ఆనా చాతా థా గతంలో అనుకున్నాను రావాలని, లేకిన్ కానీ, నహి ఆపాయా, నహి ఆపాయా రాలేకపోయాను. సో నహి ఆపాయా నహి ఆసకా ఇలా చెప్తాం. I wanted to come I couldn't but I couldn't. I wanted to come but I couldn't. Couldn't అంటే could not, చేయలేకపోయాను అనమాట. అంటే I wanted to come, I wanted to come అంటే నేను రావాలని అనుకున్నాను, బట్ I couldn't నేను రాలేకపోయాను, కానీ రాలేకపోయాను. ఈ సినిమా బాగుంది కానీ కొంచెం ఎక్కువ సమయం ఉంది, చాలా లెందీగా ఉంది, లెందీగా ఉంది, కొద్దిగా పొడవుగా ఉంది సినిమా, చాలా ఎక్కువ సమయం ఉంది అని చెప్పాలి. ఎలా చెప్తాం? యహ్ ఫిలిం అచ్చి థీ, యహ్ ఫిలిం అచ్చి థీ, ఈ ఫిలిం బాగుంది, ఈ ఫిలిం బాగుంది. లేకిన్ కానీ బహుత్ లంబీ థీ. ఓకే, బహుత్ లంబీ థీ అంటే చాలా లెందీగా ఉంది. థోడీ లంబీ థీ, థోడీ అంటే కొంచెం కొంచెం లెందీగా ఉంది, కొంచెం నెమ్మదిగా లెందీగా ఉంది అంటే థోడీ అని చెప్తాం. ఓకే, బహుత్ లంబీ థీ అంటే చాలా లెందీగా ఉంది, లెందీగా ఉంది అని చెప్తాం అనమాట. యా ఫిలిం అచ్చి హై, ఈ సినిమా బాగుంది, అచ్చి హై. లేదా ఆల్రెడీ మీరు సినిమా చూసి బయటకు వచ్చారనుకోండి, బయటకు వచ్చి ఆ సినిమా బాగుందని మీరు గతంలో చూశారు కాబట్టి, చూసి బయటకు వచ్చారు కాబట్టి ఆ గతం గురించి చెప్పేటప్పుడు థీ అని యూజ్ చేస్తారు. ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో ఇచ్చారన్నమాట, హై అని ఇచ్చారు ఇక్కడ. ఓకేనా, హై అని యూజ్ చేస్తాం లేదా థీ అని యూజ్ చేస్తాం. థీ అని యూజ్ చేస్తే అప్పుడు ఏ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం, కాంటెక్స్ట్ ఏంటి అంటే మీరు సినిమా చూసి బయటికి వచ్చి సినిమా బాగుండి ఉన్నది, it was a good film అని చెప్తారు అన్నమాట. It was a good film అని చెప్తారు. Okay, it was nice, it was nice అని చెప్పాలనుకున్నప్పుడు థీ యూజ్ చేస్తారు. It's nice, it is nice అన్నప్పుడు హై యూజ్ చేస్తారు. అది డిఫరెన్స్ అంత, అంతకుమించి ఏం లేదు. ఓకేనా, యह ఫిల్మ్ अच्छी है లేదా अच्छी थी లేకిన్ थोड़ी लंबी थी లేదా లంబీ హై. ఓకే, సో ఇలా చెప్తారు. This movie is good but it's a bit long, but it's a bit long అంటే ఇది కొద్దిగా పొడవుగా ఉంది, అంటే కొద్దిగా అదే ఎక్కువ సమయం ఉంది, ఎక్కువ సమయం ఉంది. Okay, this film is good, this film was good లేదా film is good but a little long, but a little long అంటే అలా అనమాట. లిటిల్ లాంగ్ లేదా bit long, but a bit long, but a little long ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ పర్బీ, పర్బీ అంటే ఈవెన్ సో లేదా yet అనేది అనే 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 అర్థాల్లో మనం యూజ్ చేస్తాం అనమాట. చూద్దాం. నేను అలసిపోయాను కానీ నేను ఈ పని పూర్తి చేయాలి. నేను అలసిపోయాను, మే థక్ గయా హూँ, మే థక్ గయా హూँ నేను అలసిపోయాను. థక్ జానా అంటే అలసిపోవడం. మే థక్ గయా హూँ నేను అలసిపోయాను. పర్ బీ అయినప్పటికీ కూడా, ముజే ఏ కామ్ పూరా కర్నా హై నేను ఈ పని పూర్తి చేయాలి. ముజే అంటే నాకు అని అర్థం వస్తుంది జనరల్గా. ముజే ఏ కామ్ పూరా కర్నా హై నేను ఈ పని పూర్తి చేయాలి. మే థక్ గయా హూँ నేను అలసిపోయాను. ఓకే, పర్ బీ అయినా కూడా, ముజే ఏ కామ్ పూరా కర్నా హై నేను ఈ పని పూర్తి చేయాలి. I'm tired, I'm tired అంటే నేను అలసిపోయాను. But I still have to complete this work. Okay, but still అయినప్పటికీ కూడా. ఓకే, బట్ I still అయినప్పటికీ అయినా కూడా నేను ఈ పని పూర్తి చేయాలి. అతడు ధనవంతుడు కానీ అతడు దానం చేయడు. అతడు ధనవంతుడు కానీ అతడు దానం చేయడు. వహ్ అమీర్ హై, వహ్ అమీర్ హై అతను ధనవంతుడు. పర్ భీ అయినా కూడా, వహ్ దాన్ నహీ కర్తా అతను దానం చేయడు.
వహ్ అమీర్ హై, అతను ధనవంతుడు. పర్ భీ అయినా కూడా, వహ్ దాన్ నహీ కర్తా, అతను దానం చేయడు. He is rich, అతను ధనవంతుడు. yet అయినా కూడా, he doesn't donate, అతను దానం చేయడు, అతను దానం చేయడు. వహ్ అమీర్ హై, అతను ధనవంతుడు. ఓకే, పర్ భీ halaki వహ్ అమీర్ హై ఫిర్ భీ, వహ్ అమీర్ హోనే కే బావజూద్, వహ్ అమీర్ హై లేకిన్, వహ్ అమీర్ హై tab bhi. సో ఇలా వహ్ అమీర్ హోనే పర్ భీ, క్లియరా? సో ఇలా మనం చాలా విధాలుగా ఇదే సెంటెన్స్ని చెప్పొచ్చు అనమాట. ఎలా చెప్పినా ఓకే. ఈ కొన్ని స్ట్రక్చర్స్ నేర్చుకుంటేనే మీరు చాలా నేర్చుకున్నామన్న ఫీల్ వచ్చింది కదా. మరి అలాంటిది 295 పేజీల ఈ బుక్లో ఇలాంటి ఎన్నో స్ట్రక్చర్స్ బిగినర్ లెవెల్ నుంచి, అంటే తెలుగులో మనం మాట్లాడే చిన్న చిన్న సెంటెన్సెస్ నుంచి అడ్వాన్స్ లెవెల్ స్ట్రక్చర్స్ వరకు, ఇలాంటి స్ట్రక్చర్స్ వరకు చాలా స్ట్రక్చర్స్, అంటే తెలుగులో మనం మాట్లాడే ప్రతి స్ట్రక్చర్ని కూడా హిందీలో ఎలా చెప్పాలో ఈ బుక్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాసిన బుక్ ఇది. సో ఎట్టి పరిస్థితులను కూడా ఈ బుక్ మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే హిందీ నేర్చుకోవాలనుకునే తెలుగు వాళ్ళకి ఇంతకు మించిన బుక్ అయితే తెలుగులో అవైలబుల్గా లేదు. ఓకే, సో లాస్ట్ 8 ఇయర్స్గా మేము రీసెర్చ్ చేస్తూ తెలుగు వాళ్ళకి హిందీ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది, ఏ కాన్సెప్ట్ తర్వాత ఏ కాన్సెప్ట్ టీచ్ చేస్తే అర్థమవుతుంది అనే దానిపైన రీసెర్చ్ చేస్తూ డెవలప్ చేసిన బుక్ ఇది. సో ఇలాంటి బుక్ ఇప్పటివరకు లేదు, ఇకపై రాదు. అంటే ఇంత ప్రాక్టికల్గా ఆ స్టూడెంట్స్ పైన ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ప్రతిరోజు వాళ్ళకి టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో అబ్జర్వ్ చేస్తూ, ఓకే, అలా lesson by lesson, lesson by lesson develop చేసుకుంటూ వచ్చిన బుక్ అనమాట ఇది. అలాగే లాస్ట్ 70 పేజెస్లో ప్రతిరోజు మనం ఉపయోగించే పదాలు ఉంటాయి. ఓకే, అవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో అలా పదాలు నేర్చుకుంటూ ఇలాంటి గ్రామటికల్ స్ట్రక్చర్స్ నేర్చుకుంటూ చాలా చక్కగా తెలుగు చదవడం వస్తే చాలు ఈ బుక్ ద్వారా హిందీ నేర్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పదం కూడా ఎలా పలకాలో తెలుగులో ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ప్రొనౌన్సియేషన్ కూడా మీరు చక్కగా తెలుగులో చదువుతూ నేర్చుకోవచ్చు అనమాట. అర్థమైందా మీకు? సో ఈ బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి నెల 5 అలాగే 25 ఈ 2 తారీఖుల్లో ఆన్లైన్ క్లాసెస్ కోసం spoken Hindi and spoken English online classes కోసం ఫ్రెష్ బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీరు మీ ఇంటి దగ్గర కూర్చుని మీ ఫోన్ నుంచే చక్కగా, లేదా మీ ఫోన్ నుంచో మీ ల్యాప్టాప్ నుంచో చక్కగా మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు అనమాట. ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. మేము లైవ్లో క్లాస్ టీచ్ చేస్తాం. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, ఈ వీడియోలో నన్ను మీరు ఎటువంటి డౌట్స్ అడగలేరు. అదే లైవ్ సెషన్ అనుకోండి, మీరు నేను ఒక కాన్సెప్ట్ చెప్పిన తర్వాత మీతో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయించడానికి లైవ్లో నాకు ఒక అవకాశం దొరుకుతుంది. ఓకే, మీకు ఎంతవరకు అర్థమైందో నాకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మీకు మరింత ఎక్స్ప్లెయిన్ చేయాలా లేకపోతే ఈ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇంకా ఇవ్వాలా అనే డెసిషన్స్ తీసుకుంటూ ఇంకా మీకు బాగా టీచ్ చేయడానికి మేము ట్రై చేస్తాం. ఓకే, అలాగే మీతో ప్రాక్టీస్ చేయిస్తాం, చాలా ఎగ్జాంపుల్స్ సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయిస్తాం. సో అలా ఏమవుతుందంటే ఒక కంప్లీట్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అనమాట అది. అర్థమైందా? సో ఆన్లైన్ క్లాసెస్ అనేది the best option. So అది కూడా మీరు ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీ ఇంటి దగ్గర నుంచి చక్కగా మీరు నేర్చుకోవచ్చు. మేము ప్రతిరోజు లైవ్లో సెషన్స్ తీసుకుంటూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం, మీతో మాట్లాడుతూ ఉంటాం, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాం. ఓకే, సో మీతో పాటు ఇంకా చాలామంది నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ వచ్చే డౌట్స్ వాటికి మేము ఇచ్చే ఆన్సర్స్ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతి సబ్జెక్ట్లో ఉన్న ప్రతి కార్నర్ని కూడా మనం టచ్ చేస్తూ ప్రతి విషయాన్ని చాలా క్లియర్గా తెలుసుకుంటూ, ఓకే, 3 నెలల పాటు హిందీ నేర్పించే ప్రోగ్రామ్ అవైలబుల్గా ఉంది. అలాగే ఇంగ్లీష్కి అయితే ఒక 45 days beginner level course అవైలబుల్గా ఉంటుంది. తెలుగు ద్వారా ఇంగ్లీష్ టీచ్ చేస్తూ ఉంటాం. అలాగే మరొక 45 days intermediate level అవైలబుల్గా ఉంటుంది. అక్కడ మీతో కాన్వర్జేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. కాన్వర్జేషన్స్ అలాగే స్టోరీ టెల్లింగ్ ఇలా మీతో చెప్పిస్తూ ఉంటాం, మాట్లాడిస్తూ ఉంటాం అనమాట. అలాగే అడ్వాన్స్ లెవెల్ ఒక 45 days course ఉంటుంది. ఈ అడ్వాన్స్ లెవెల్ వచ్చేసరికి కంప్లీట్గా మీరు ఒక టాపిక్ తీసుకుని మాట్లాడిస్తూ ఉంటాం మీతో. ఓకే, టాపిక్స్ తీసుకుని మాట్లాడుతూ ఉంటారు, మీ ఓన్గా మాట్లాడుతూ ఉంటారు. సో అలా మనం చాలా చక్కగా English అండ్ హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మీరు ఆన్లైన్ క్లాసెస్ కోసం కానివ్వండి, బుక్స్ కోసం కానివ్వండి, పీడిఎఫ్స్ కోసం కానివ్వండి, పెన్ డ్రైవ్స్ కోసం కానివ్వండి, మీరు పైన నెంబర్స్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీకు ఇంగ్లీష్ అలాగే హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవాలనే అవసరం ఉంటే మా దగ్గర మీకు అనువుగా ఉండే చాలా ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, మీరు ఎక్కడికి రావసరం లేకుండా మీరున్న చోటు నుంచి చక్కగా నేర్చు. ఓకే, మరొక వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you so much.